అందరికీ నమస్కారం. సబ్జెక్టు కీటో డైట్ ఎక్కడ ఉందో ఆరోగ్యం అక్కడ ఉంది, లైఫ్ బై యాడ్ లాగా అనమాట. ఎందుకు అంటే నేను ఒక 8 నెలలుగా చాలా బిజీ ఉండి నా మెయిన్ ప్రొఫెషన్ చార్టెడ్ అకౌంటెన్సీ కాబట్టి, ఆడిటర్ని కాబట్టి IT filings దాంట్లో బిజీ ఉండడం వల్ల ఒక 8 నెలలుగా వీడియో చేయలేదు. పైగా వీడియో కొత్త విషయాలు పెద్ద చెప్పడానికి కూడా ఏం లేదు కదా, ఆల్రెడీ 400 వీడియోస్ ఉన్నాయి, చెప్పిందే చెప్పటం కదా. సబ్స్క్రైబర్స్ కూడా పెద్దగా లేరు, చూసేవాళ్ళు కూడా 200-300 మించి లేరు కాబట్టి వాళ్ళకంతా తెలుసు కాబట్టి నా పని నేను చేసుకుంటే బెటర్ అని అనుకున్నాను. అయితే ఈ మధ్యన 6 నెలలు దాటిన తర్వాత నా పర్సనల్ నెంబర్ ఉన్న వాళ్ళు నా ఆరోగ్యం గురించి, ఆరోగ్యం బాగలేదా, ఏమన్నా అయిందా అని ఒక టెన్షన్కి గురవుతూ నాకు మెసేజ్లు పెడుతున్నారు. అయితే దీనివల్ల ఏంటంటే కీటో డైటు మంచిది కాదు అని ఎవరన్నా అట్లాంటి అభిప్రాయం వస్తే కీటో డైట్కి నెగటివ్ పాయింట్ వస్తుంది కదా. అంటే నేను కీటో డైట్ చేయడం వల్ల నాకు ఏమన్నా ఇబ్బందులు వచ్చాయా అన్న టెన్షన్ ఉంటుంది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. నేను చాలా శుభ్రంగా ఆరోగ్యంగా ఉన్నాను, నాకు ఎటువంటి జబ్బులు లేవు. గత 8 నెలల్లో ఎటువంటి అనారోగ్యం కానీ చిన్న జ్వరం లాంటిది కూడా రాలేదు. ఏదో కొంచెం చలికి అప్పుడప్పుడు జలుబు వచ్చినా కూడా దానికి పెద్ద మందులు కూడా వేసుకోవాల్సిన అవసరం రాలేదు. కొబ్బరి నూనె తాగితే సరిపోతుంది. జలుబు చేస్తే కొంచెం కొబ్బరి నూనెను నెయ్యినో కొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది అన్నమాట. కీటో డైట్ ఏంటంటే ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేసుకునే ఒక డైట్ అన్నమాట. దానికి ప్రత్యేకంగా మందులు ఉండయి. ఇదే సమస్య అంతా ఇక్కడే అన్నమాట. అంటే హాస్పిటల్స్ ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళంగానే గుప్పిళ్ళతోని మందులు వేసుకోవాలి, సెలైన్స్ పెట్టుకోవాలి, ఆపరేషన్స్ చేయాలి, ఇదే కదా చెప్పేది. ఇదంతా అక్కర్లేదు, ఇట్లా డైట్ చేసుకోండి అంటే ఆటోమేటిక్గా దాని మీద మనకి శత్రువులు పెరుగుతారు. ఉదాహరణకి నేను 8 నెలల క్రితము ఈ పరుచూరి మల్లిక్ గారు ఫార్మాసిస్ట్ అయిన ఆయన నాకు వచ్చి ఏవో ఛాలెంజ్లు చేశాడనమాట. కీటో డైట్ మంచిది కాదు అది ఇది అని. ఇప్పుడు ఆయనకి పుట్టెడు జబ్బులు ఉన్నాయి, ఈరోజు నాకు ఎటువంటి జబ్బులు లేవు. ఆయనకి ఎవరు చెప్పారు, ఆయనకి ఆల్రెడీ హార్ట్కి స్టెంట్స్ పడ్డాయి, ఆయనకి హై bp ఉంది, ఇతరత్ర చాలా సమస్యలు ఉన్నాయి. అయితే ఆయన డైట్ చేయడు కానీ వేరే వాళ్ళకి సలహాలు ఇస్తుంటారనమాట. అయితే ఆయన ఏమన్నాడు, పల్లి నూనె తాగమని చెప్పాడు. మరి ఆయన పల్లి నూనె తాగాడు, తాగితే మరి ఆయనకు అన్ని జబ్బులు ఎందుకు వచ్చాయి? నేనంటే డైటు సైన్స్ అనేది 10th class తర్వాత మళ్ళీ ఒక 45 ఇయర్స్ వచ్చాక సైన్స్ పుస్తకాలు తీసి చూడడం జరిగింది. మరి ఆయన చదివిందే ఫార్మాస్యూటికల్ ఇంజనీరింగ్ కదా, మరి ఆయనకి జబ్బులు అసలు రాకుండా ఉండాల్సింది కదా అని మనం క్వశ్చన్ చేయొద్దు అనమాట. అట్లా అంటే మా అన్నకు ఒక ఫ్రెండ్ ఉండేవాడు, పేరు అనవసరము. ఆయనకి అన్ని సకల దుర్గుణాలు ఉండేవన్నమాట. అంటే ఆయనకి అమ్మాయిల పిచ్చి ఉండేది, ఇది ఇంకా మేబీ తాగుడు తినుడు ఇవన్నీ ఉన్నాయనుకుంటా. అయితే మేము చదువుకునే రోజుల్లో కాబట్టి ఇతరులకి నీతి సూత్రాలు బోధించేవాడు అనమాట. అంటే మరి నీతి సూత్రాలు బోధించే వాళ్ళు మీరు పాటించి బోధిస్తే బాగుంటుంది కదా అని నేను చెప్పేవాడిని. అప్పుడు ఏమనేవాడు అంటే, ఒక వ్యక్తి సిగరెట్ తాగుతాడు, నేను సిగరెట్ తాగుతున్నా అది హానికరం అని నాకు తెలుసు, కానీ నేను అది హానికరం అని మీకు చెప్పడంలో తప్పేముంది, నేను చెడిపోయాను కాబట్టి మీరు చెడిపోవద్దని చెప్తున్నాను, ఇట్లాంటి కవర్ చేసేవాడు అనమాట. అట్లా మన డైటీషియన్స్ అందరికీ మ్యాక్సిమం డైటీషియన్స్ మ్యాక్సిమం వాళ్ళకి obesity ఉంటుంది, bp ఉంటుంది, ఇతరత్ర జబ్బులు ఉంటాయి, కానీ వాళ్ళు డైటీషియన్ పనిచేస్తుంటారు. నేను బేసికల్గా నేను సిఏ చార్టెడ్ అకౌంటెంట్ని ప్రొఫెషన్లో ఉన్నాను. అంటే నాకు సర్టిఫికేట్ చార్టెడ్ అకౌంటెన్సీలో ఉంది. అది కాకుండా నేను ఎల్ఎల్బి చేశాను. కీటో డైట్లో కూడా కొన్ని చిన్న చిన్న కోర్సెస్ చేయడం జరిగింది. రీసెంట్గా నేను ఈ సంవత్సరంలో ఎంఏ ఎకనామిక్స్లో జాయిన్ అయ్యాను. ఎంఏ ఎకనామిక్స్ అంటే నాకు సిఏకి రిలేటెడ్ సబ్జెక్టు ఎంఏ ఎకనామిక్స్ చదువుకోవాలనిపించింది. అది ఆ తర్వాత మా క్లయింట్ ఒకరు ఎంఏ సైకాలజీలో చేరదాము అంటే నేను ఆమెతో పాటు ఎంఏ సైకాలజీలో కూడా చేరడం జరిగిందనమాట. ఇప్పుడు నేను ఈ ఏజ్లో MA economics student first year, MA psychology student first year. అయితే సైకాలజీ మన డైట్కి చాలా ఉపయోగం అనిపించింది నాకు కూడా చేరేటప్పుడు. కేవలం క్లయింట్ గురించి కాకుండా నాకు కూడా ఉపయోగపడుతుంది కదా హ్యూమన్ సైకాలజీ. ఎందుకంటే డైట్ చేయడం చాలా ఈజీ, చాలా ఖర్చు తక్కువ, అయినా కూడా లక్షలు పోసి హాస్పిటల్కి వెళ్ళడానికి ఇష్టపడతారు కానీ కొంచెం ఆహార మార్పులు చేసుకోవడానికి ఇష్టపడరు అనమాట. ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి. సైకాలజికల్గా సైకాలజీ తెలుసుంటే మంచిదే కదా. అది కూడా ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో మనకి బుక్స్ మామూలుగా బుక్స్ తెచ్చుకొని చదువుకోవచ్చు. కాకపోతే మన నాలెడ్జ్ టెస్ట్ చేసి గవర్నమెంట్ మనకు ఒక సర్టిఫికేట్ ఇస్తే బాగుంటుంది కదా. ఇప్పుడు ఉదాహరణకి చార్టెడ్ అకౌంటెంట్ కోర్సు అడ్మిట్ అయిన వాళ్ళలో 1-2% పాస్ అవుతుంటాం అన్నమాట. అంటే 1,00,000 మంది ఎగ్జామ్ రాస్తే చివరి వరకు పాస్ అయ్యే వాళ్ళు 1-2%, 2,000 2,000 మందో లక్షలో పాస్ అవుతుంటాం. అది దానికి ఆ వాల్యూ ఉంటుందన్నమాట. అది కాకుండా మిగిలిన 99,000 లేదా 98,000 మంది ట్యాక్స్ కన్సల్టెంట్స్ లా చేసి వాళ్ళు కూడా దాదాపుగా అదే పని చేస్తుంటారు. కాకపోతే ఆ రికగ్నిషన్ అనేది, సిగ్నేచర్ పవర్ అనేది మాకే చార్టెడ్ అకౌంటెంట్కే ఉంటుంది అనమాట. అట్లా సో నేను చార్టెడ్ అకౌంటెంట్కి ఎంఏ ఎకనామిక్స్ ఏదో చదువుకోవాలనిపించింది. అయితే అట్లా ఇది కాకుండా కాస్త ఫ్రీ టైం ఉన్నప్పుడు బ్యాచ్ ఫ్లవర్ రెమెడీస్ అని పూల మందుల చికిత్స బుక్ ఒకటి చదివాను. ఒక అంటే ఎలాంటి సైకలాజికల్ ప్రాబ్లమ్స్కి అది మెంటల్ రిలేటెడ్ ట్రీట్మెంట్ అనమాట. మెంటల్గా ఏ ఫ్లవర్ మెడిసిన్ వాడితే ఎలాంటి మూడ్స్ చేంజ్ అవుతాయి అనేది కొంత అవగాహన వచ్చింది. ఆ తర్వాత నేను ఒక ఇల్లు కొనుక్కునే ప్రాసెస్లో వాస్తు అంటే నాకు అసలు జీరో నాలెడ్జ్ ఉండే. ఒక ఇల్లు కొనుక్కునే ప్రాసెస్లో ఈ వాస్తు అనేది ఒక 50% నాలెడ్జ్ వచ్చింది. 100% రాలేదు కానీ ఒక 40-50% నాలెడ్జ్ వచ్చింది. అట్లా నేను రకరకాల యాక్టివిటీస్లో ఉన్నాను. అంటే నేను ఇది చేసుకుంటూ మళ్ళీ నేను ఇవన్నీ ఈ సంవత్సరంలో నేను IT filings, company audits, private limited కంపెనీలు, societies, GST filings, GST audits ఇవన్నీ చేసుకుంటూనే మళ్ళీ ఇవన్నీ కొన్ని బుక్స్ చదువుకోవటం, కొత్త కోర్సెస్ చేరటము, అట్లా చేయడం జరిగింది. కేసెస్ అటెండ్ అవ్వడము, పర్సనల్ వర్క్స్ చూసుకోవటం, ఇవన్నీ నాకు ఎందుకు కుదిరింది అంటే నాకు వర్కింగ్ అవర్స్ చాలా పెరిగాయి. అంటే మామూలుగా ఈ ఏజ్కి వచ్చేసరికి 8 అవర్స్కి 9 అవర్స్కి అలసిపోతుంటారు. అన్లెస్ అంటే నాలాగా diabetes చిన్నప్పటి నుంచి ఇబ్బంది పడ్డ వాళ్ళు, bp sugar నాకు చిన్నప్పటి నుంచి ఇబ్బంది పడ్డాను కాబట్టి నాలాగా ఇబ్బంది పడ్డ వాళ్ళు 40 తర్వాత చనిపోవడము, 50 తర్వాత చనిపోవడము, హార్ట్ అటాక్స్ రావడం, ఇట్లాంటి కామన్ అయిన ఈ పరిస్థితుల్లో నేను ఇవన్నీ చేయగలిగానంటే కరెక్ట్ టైంలో డైట్, కీటో డైట్ వల్ల వచ్చిందనమాట. అట్లా నాకు అంతా గుడ్ ఎక్స్పీరియన్సెసే ఉన్నాయన్నమాట. ఖర్చు పరంగా చూస్తే పెద్ద ఖర్చు ఏం కాదు. నేను నా ఫుడ్ మెయిన్గా ఏముంటుంది, కోకోనట్ ఆయిల్ ఉంటుంది, అప్పుడప్పుడు నెయ్యి, కొంచెం butter తీసుకుంటాను. ఆ తర్వాత ఎగ్స్ ఎక్కువ తీసుకుంటాను. నేను ఎగ్స్ ఎందుకు రికమెండ్ చేస్తాను అంటే ఎగ్స్ తినడం ఈజీ అనమాట. అంటే దాన్ని వండుకోవటం ఈజీనే, దాంట్లో ఉండే కెపాసిటీ అంటే నేను బేసికల్గా శాకాహారిని కాబట్టి ఎగ్స్ అనుకోండి, ఈవెన్ అదర్వైజ్ మాంసాహారులకు కూడా మాంసము అంటే కోళ్ళు, చేపలు, చికెను, ఇంకా ఏమేమో గొర్రెలు ఇవన్నీతో పోల్చుకుంటే ఎగ్స్ వండుకొని తినడము చాలా ఈజీ. అందులో ఉండే ప్రోటీన్ కానీ ఫ్యాట్ కానీ మనకి అంత హాని కలిగించదనమాట. అదే మీరు మటన్ చికెన్లో ఉండే కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా మనకు ఉపయోగపడతాయి. కానీ కోడిగుడ్డులో ఉండే విటమిన్స్, మినరల్స్ కెపాసిటీ ఎక్కువ. ఇట్లా రకరకాలుగా ఉంటుంది, ఖర్చు తక్కువ. రోడ్డు మీద బాగా ఆకలేస్తే ఏదో ఒక షాప్కి వెళ్ళి 2 పచ్చి కోడిగుడ్లు పగలగొట్టుకొని 10 రూపాయలు ఇస్తే 2 కోడిగుడ్లు ఇస్తాడు. అక్కడే పగలగొట్టుకొని పచ్చి కోడిగుడ్డు మింగేసినా కూడా ఆకలి తీరుతుంది. అందులో ఉండే విటమిన్స్, మినరల్స్ మనకి ఉపయోగపడతాయి, శరీరానికి ఏం హాని ఉండదన్నమాట. ఇవన్నీ అయితే కోడిగుడ్లు తింటే cancer వస్తుందా అంటే రాదు. కోడిగుడ్లు తింటే sugar వస్తుందా అంటే రాదు. కోడిగుడ్లు తింటే bp వస్తుందా అంటే రాదు. కోడిగుడ్లు తింటే ఇతరత్ర జబ్బులు ఏమైనా వస్తాయంటే రావు. ఎందుకంటే వచ్చి ఉంటే గత 8 ఏళ్ళుగా నేను ఈ కీటో డైట్లోకి వచ్చి దాదాపు 8 ఏళ్ళుగా వస్తుంది కదా. మేబీ ఇండియాలో హైయెస్ట్ డైట్ అనుకుంటా నాది, లేదా ఇంకా కొంతమంది ఉండొచ్చు, తెలుసుకోవాలి. అయితే అంటే 8 ఏళ్ళుగా రాని జబ్బులు కొత్తగా వస్తాయి, ఉన్న జబ్బులే పోయాయి, ఉన్న జబ్బులే పోయాయి అన్నమాట. ఇంకా కొత్త జబ్బులు ఏం రాలేదు. అంటే ఇంకా కీటో డైట్ మీద ఇంకా అపోహలు పడాల్సిందే ఉంది. సో అట్లా లైఫ్ అనేది మూవ్ ఆన్ కావాలన్నమాట. డైట్ అనేది వీడియోలు అంటే నా పాత వీడియోలు చూస్తే డైట్ అనేది కొంత అవగాహన వస్తుంది. పైగా కీటో డైట్ అనేది పెద్ద సమస్య ఏం కాదు. కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు తగ్గిస్తూ తగ్గిస్తూ పోతే మీరు ఆటోమేటిక్గా కీటో డైట్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఫుడ్ పిరమిడ్ ఏంది అంటే కీటో డైట్లో ఫుడ్ పిరమిడ్ రివర్స్ ఉంటుంది. మామూలుగా మనము మామూలు ఫుడ్ పిరమిడ్ ఎట్లా ఉంటుందంటే కార్బోహైడ్రేట్స్ చాలా ఎక్కువ ఉంటుంది. మనకి 70% 80% కార్బోహైడ్రేట్స్ ఉంటుంది. 70% కార్బోహైడ్రేట్స్ ఉంటే ఒక 10% ప్రోటీన్ ఉంటే 20% ఫ్యాట్ ఉంటుంది, లేదా 15-15 ఫ్యాటు ప్రోటీన్ ఉంటుంది. ఇవన్నీ జబ్బులకు కారణమయ్యే రెగ్యులర్ ఫుడ్ పిరమిడ్. దాన్ని తిరగేస్తే 70% ఫ్యాట్స్, 15% ప్రోటీన్, 15% కార్బ్ తీసుకుంటే అది మెటబాలిజం చేంజ్ అవుతుంది అనమాట. 70% కార్బోహైడ్రేట్స్ లేదా పిండి పదార్థాలు తీసుకున్నప్పుడు మనకి గ్లూకోజ్ ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యి అనేక రకాలు 60 రకాల జబ్బులు, 70 రకాల జబ్బులు ఇంక్లూడింగ్ cancer వస్తుందన్నమాట. ఇప్పుడు డాక్టర్ థామస్ ఎఫ్రెడ్ ఏమన్నాడు, cancer is a metabolic syndrome అని చెప్పాడు. అంటే మెటబాలిజం వల్ల cancer వస్తుందన్నమాట. అదే మీరు ఫుడ్ పిరమిడ్ని తిరిగేసి కీటో డైట్కి వెళ్ళిపోతే అట్లీస్ట్ ఒక 3 to 6 months keto diet స్ట్రిక్ట్గా ఉంటే అన్ని రకాల జబ్బులు తగ్గుముఖం పడతాయి. తర్వాత ఫుడ్ పిరమిడ్ని పైకి కిందికి కాకుండా సైడ్కి పెట్టుకుంటే అంటే 50% అంటే మీరు కీటో డైట్లో 70% కార్బ్ని 15%కి తగ్గించాలి, ప్రోటీన్ 15% ఉంచాలి, ఫ్యాట్స్ అంటే కోకోనట్ ఆయిల్ కానీ మంచి నెయ్యి కానీ ఇట్లాంటి 70% తీసుకుంటే మీ జబ్బులన్నీ తగ్గిపోయాక అప్పుడు మళ్ళీ పిరమిడ్ని 70% గ్లూకోజ్ కాకుండా సైడ్కి తిప్పాలి. అంటే త్రికోణాన్ని పైనుంచి కిందికి వచ్చాక అది మొన మళ్ళీ కుడివైపుకి తిప్పుకుంటే అంటే మధ్యలో ఉంచాలన్నమాట. అంటే 50% కార్బోహైడ్రేట్స్ తీసుకుని 25% ప్రోటీన్, 25% ఫ్యాట్ తీసుకున్నారనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా ఇది లైఫ్ స్టైల్ డిసీజెస్ ఇట్లాంటి cancer లాంటి ప్రాణాంతక జబ్బులను కూడా మేనేజ్ చేయొచ్చు అనమాట. మొన్న నా దగ్గరికి ఒక అబ్బాయి 26 ఇయర్స్కే కిడ్నీ ఫెయిల్యూర్తో వచ్చాడు. నేను అన్నాను, సింపుల్గా కోకోనట్ ఆయిల్ పెంచుకుంటూ వెళ్ళండి, మందులు అవే వాడుకోండి, డాక్టర్ ఇచ్చిన మందులు వాడుకుంటూ మెయిన్గా food pyramid coconut oil maximum daily 100 ml తీసుకునే వరకు కొద్ది కొద్దిగా 10 mlతో స్టార్ట్ చేసి 100 ml coconut oil తీసుకుంటే మెల్లిగా కిడ్నీ ఫంక్షనింగ్ ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పడం జరిగింది. వాళ్ళు ఇంకా టెన్షన్లో ఎక్కడెక్కడో తిరుగుతూనే ఉన్నారు. నేను ఏదో రకంగా 100 ml coconut oil కానీ నెయ్యి కానీ ఏదో ఒకటి 100 ml దాటిస్తాను అనమాట. నాకు 100 ml నుంచి 120 ml fat per day ఉంటుంది. అయితే గత 8 నెలలుగా చాలా బిజీ ఉండడం వల్ల మామూలుగా నేను రోజు ఒక 500-600 మెట్లు ఎక్కడం దిగడం చేస్తుంటా, అంత టైం కూడా లేకుండింది. వాకింగ్ కూడా 7-8 నెలలుగా వాకింగ్ లేదు కాబట్టి ఒక కిలో 2 కిలోలు మేబీ వెయిట్ పెరిగాను, తగ్గాలి. ఒక 1 మంత్ వాకింగ్ వెళ్తే తగ్గిపోతాను. నా అంటే రూపంలో పెద్దగా ఏం మార్పు లేదని అనుకుంటున్నాను. నా స్కిన్ కానీ ఇతరత్ర నా మెమరీ పవర్ తగ్గడం అట్లాంటివి ఏం లేదు, అన్నీ అంత ఆరోగ్యంగానే ఉన్నాను. వర్కింగ్ అవర్స్ పెరిగాయి అంతే. అంటే కీటో డైట్లో ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉండవు. మీరు చేయడమే కష్టం, కానీ మీరు 3 నెలలు కీటో డైట్ చేసి చూడండి, చాలా హాస్పిటల్స్ మూతపడతాయి అన్నమాట. ఇట్లాంటివి ఉన్నాయి. చాలామంది మెసేజ్లు పెట్టడము, ఫోన్లు చేయడము ఇది ఉంది. కీటో డైట్ చేయడంలో ఎటువంటి నష్టం లేదు, ఎటువంటి ప్రమాదం లేదు, ఎటువంటి అనారోగ్యం రాదు. ఇప్పుడు ఈ ఫేమస్ కీటో డైటీషియన్స్ అందరూ corona వ్యాక్సిన్ తీసుకున్నారు. నేను కానీ మా ఫ్యామిలీలో కానీ ఎవరము corona వ్యాక్సిన్ తీసుకోలేదు. అట్లా అని మేము ఇబ్బంది పడ్డాము అంటే corona తో ఇబ్బంది పడలేదు. నేను మంచి సెకండ్ వేవ్, corona సెకండ్ వేవ్ 2021లో ఉన్నప్పుడు కేరళలో అందరూ ఆడిట్కి భయపడి వెళ్ళడానికి ఇష్టపడకపోతే నేను కారు సెల్ఫ్ డ్రైవింగ్లో నేను నా మిస్సెస్ సెల్ఫ్ డ్రైవింగ్ కార్ వేసుకుని కేరళ వెళ్ళి 15 డేస్ అక్కడ హ్యాపీగా తిరిగి వచ్చాను అనమాట. ఆడిట్ చేస్తూ ఫ్రీ టైంలో కేరళలో కాలికట్లో ఆడిట్ ఉండింది, కాలికట్ తిరిగాను, గురువాయూర్ వెళ్ళాను, ఆ తర్వాత ఊటీ వెళ్ళి వచ్చాను. అక్కడ 120 కిలోమీటర్స్ కాలికట్కి. అట్లా చాలా ప్లేసెస్ corona వ్యాక్సిన్ లేకుండానే, సర్టిఫికేట్ లేకుండానే సెకండ్ వేవ్లో తిరిగి రావడం జరిగిందనమాట. అట్లా తిరిగి వచ్చిన తర్వాత కూడా ఏమి ఇబ్బంది లేదు, ఎటువంటి సమస్య లేదు. అంటే కీటో డైట్కి ఆ పవర్ ఉంది. సైకలాజికల్గా సైకాలజీ, హ్యూమన్ సైకాలజీ ఇప్పుడిప్పుడే నేను ఎంఎస్సి సైకాలజీ ఫస్ట్ ఇయర్లో ఉన్నాను కాబట్టి ఈ కొంచెం టైం పడుతుంది సైకాలజిస్టు నాలెడ్జ్ గెయిన్ చేయడానికి. తర్వాత ఎంఏ ఎకనామిక్స్ కూడా ఫిబ్రవరిలో ఎగ్జామ్స్ రాస్తే ఒక సెమిస్టర్ అయిపోతుంది. ఎంఏ ఎకనామిక్స్ ఏంటంటే కన్సిడరేషన్, అంటే ఫ్రీ సర్వీస్కి వాల్యూ లేదు, మీరు ఛార్జ్ చేయండి అంటే ఒక 1000 రూపాయలు ఎవరికైనా ఛార్జ్ చేయాలి. ఛార్జ్ చేసిన తర్వాత ఆ 1000 రూపాయలు మళ్ళీ ఖర్చు చేశారనుకోండి, మీరు 1000 రూపాయలు ఛార్జ్ చేసినప్పుడు మీరు తీసుకున్నప్పుడు మీకు హ్యాపీ ఉంటుంది. ఆ 1000 రూపాయలు మీరు మళ్ళీ ఖర్చు చేసినప్పుడు అప్పుడు కూడా హ్యాపీ ఉంటుంది అన్నమాట. అది ఎకనామిక్స్ ప్రిన్సిపల్. నేను బీకామ్లో సిఏలో చదువుకున్నాను కానీ మర్చిపోయాను. సో ఇక్కడ నుంచి కీటో డైట్ని ఎంఏ ఎకనామిక్స్, తర్వాత అకౌంట్స్, సైకాలజీ ఇవన్నీ కలిపి ఎప్పుడన్నా వీలున్నప్పుడు మాట్లాడుకోవచ్చు.